హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to M D T V non veg food channel. మన నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో మళ్ళీ ఈ వీడియో పెట్టక చాలా అయింది. ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉంటాము, చూస్తూ ఉండండి. ఈరోజు అయితే మెయిన్గా ఈరోజు తీసుకొచ్చిన నాన్ వెజ్ ఐటెం ఏంటంటే మటన్ లివర్. ఎందుకంటే
పావు కిలో తెచ్చారా?
ఫస్ట్ అసలు మనం ఎప్పుడు తినలే కదా లివర్, ప్రత్యేకంగా లివర్ ఎప్పుడు తినలే, అది ఎలా ఉంటుంది?
మనం కాదు, నేను నా కోసం కదా తెచ్చింది.
అదే నీకోసమే చెప్తున్నా. ఎందుకు తీసుకొచ్చినట్టు లివరు ఈ మా ఉమా కోసం తీసుకొచ్చిన. డాక్టర్ ఏమన్నారంటే లివరు, ఎగ్స్, పాలు, బనానా ఇవన్నీ తినమంటున్నారు. లివర్ అయితే మా డాక్టరే తినమన్నారు. మాకు ఇక్కడ ఉంటాడు ఒక డాక్టర్, ఆయన ఎప్పుడు చెప్తానే ఉంటాడు, చాలా బ్లడ్ ఉమాకి బ్లడ్ చాలా తక్కువ ఉంది, బ్లడ్ చాలా తక్కువ ఉంది, తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో, తినండి మంచిగా, జ్యూసులు అవన్నీ తాగండి, తాగమని చెప్పండి.
అందరు అన్ని చెప్తారు, అన్ని తింటూనే ఉన్నా, తాగుతూనే ఉన్నా, కానీ నాకు పడట్లేదు,
ఎందుకు పడట్లేదు?
బ్లడ్ పడట్లేదు.
అయితే ఇంకా ఈరోజు అయితే మటన్ అయితే లివర్ తీసుకొచ్చిన, ఫస్ట్ టైం తీసుకొచ్చిన లివర్, ఓన్లీ లివరు, ఎప్పుడు తేలేదు. అది కూడా ఎంతో కాదు, పావు కిలో. ఇంత డస్ట్ ఉంది ఇక్కడ రింగేట్కి. పావు కిలో లివరు, అలాగే హాఫ్ కిలో చికెన్ మా దీవెన్ బాబు అడిగింది అనమాట.
చికెన్లో కూర కోసం అయితే లెగ్ పీస్ ఎందుకు వేస్ట్, ఉడకదు, టైం చాలా తీసుకుంటుంది.
వీళ్ళకి లెగ్ పీస్లే కావాలిగా. దీవెన్ బాబు మెత్తడి తింటాడు. ఇప్పుడు ఏం లేదు, వాడు బోన్స్ తింటుండు కదా ఈ మధ్య.
తినట్లే, ఎప్పుడు తింటుండు?
దీవెన్ నువ్వు బోన్స్ తింటున్నావు కదా? నువ్వు కదా తింటుంది, ఎవరు? ఓకే, ఇప్పుడైతే ఇంకా రెండు కర్రీస్ ఒకేసారి చేసేయాలి, ఎందుకంటే టైం లేదు, పిల్లలకి మళ్ళీ ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది.
నైట్ ఏమో ఇప్పుడు ఆల్రెడీ అలవాటు అయిపోయింది కదా ఈవినాకి.
ఇప్పుడు నిద్ర వస్తూనే ఉంది.
నిన్నైతే ఫైవ్ థర్టీకే వంట చేసా, ఈరోజు ఎయిట్ అయింది, ఎయిట్ థర్టీ కల్లా తినేస్తాము. ఆల్రెడీ రైస్ అయిపోయింది కానీ పడుకొని
ఎందుకంటే ఉమా మార్నింగ్ టిఫిన్ చేసి ట్వెల్వ్ థర్టీకో వన్కో పడుకొని సిక్స్కో ఏమో లేచింది, అన్నం కూడా తినలేదు.
త్రీ ఫైవ్ మధ్యాహ్నం అన్నం కూడా తినలే అసలు ఈరోజు నేను, నిద్ర అట్లా వచ్చేసింది.
నేను నేను జస్ట్ ఇట్లా పడుకున్నా, నాకు నిద్ర పట్టిందని ఉమా పడుకుంది. నేను ఏమంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నా అంతే. లేచి ఆకలి అవుతుంది ఏంది, ఆకలి అవుతుంది ఏంది అనుకున్నా.
నైట్ అయిందా?
నైట్ అయిందా ఏంది అనుకున్నా నేను. లేసరికి టూ అయింది అప్పటికి. ఉమా లే అన్నం తిన్నా, ఉమా లే అన్నం తిన్నా అంటే ఊ అంటే ఈ అట్లా ఇలా ఇంకా లేసేటట్టు లేదని చెప్పి నేనే పోయి ఇక డోర్ దగ్గరికి వేసి అన్నం పెట్టుకొని తినేసిన. ఇంకా చూసినా చూస్తా ఉన్నా, ఎప్పుడు లేస్తుందా ఎప్పుడు లేస్తుందా ఎప్పుడు లేస్తుందా అని.
పొద్దున్నే లేస్తున్నా కదా, సిక్స్ ట్వంటీకి సిక్స్ ఫిఫ్టీన్కే లేస్తున్నా.
ఎన్ని రోజులు అయింది మా టూ డేసే కానీ నువ్వు అయింది లేచి.
ఎట్లయినా ఇంటి దగ్గర పడుకున్నట్టు ఉండదు ఎక్కడికి వెళ్ళినా, నిద్ర కరువు అయితే.
మీ అమ్మగారింటికే పోయినావుగా, బాగా పడుకున్నావు మంచిగా.
అవునా కదా? అదిగో పడుకున్నా. మా అమ్మగారింటికి పోతే బాగా పడుకొని బాగా తిని లావైనా. ఇంతకుముందు అయ్యేది లావు బాగా
ఎందుకు ఇప్పుడు అవ్వట్లేదు మరి?
కదా. ఊరు వెళ్తే
అంటే మీ అమ్మ సరిగ్గా పెట్టట్లేదు ఈ మధ్య.
పెట్టట్లే, సరిగ్గా పెట్టట్లే తిండి మా అమ్మ నాకు. అసలు ఇవన్నీ పెళ్ళైన తర్వాతనే వచ్చినాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ.
అప్పుడప్పుడు
డెలివరీలో ఆడపిల్లలకి పెళ్ళికి ముందు ఏమి ఉండవు, ఉట్టి అన్నం కారం వేసుకొని తిన్నా సరే మంచిగా ఉంటారు. ఏజ్ పెరిగే కొద్దీ పెళ్ళయ్యి పిల్లలయ్యి డెలివరీ అయ్యి ఇవన్నీ అయ్యేసరికి అవుతూ ఉంటుంది అనమాట ఇలాంటి ప్రాబ్లమ్స్. ఏదైనా సరే లేవగానే కిచెన్లోకి రావాల్సిందే, వంట చేయాల్సిందే, పిల్లల్ని చూడాల్సిందే, తర్వాత రెస్ట్ తీసుకోవాలి. ఇంకా ఈ మధ్య ఏంటంటే ఎక్కువ వర్క్ ఏం పెట్టుకోవట్లేదు నేను. ఆల్రెడీ హెల్త్ బాగాలేనప్పుడు మళ్ళీ అన్ని వర్క్ అన్నీ ఒకేసారి పెట్టుకోవట్లేదు. ఈసారి చాలా కంట్రోల్గా కిచెన్ కూడా ఏం సర్దకుండా వచ్చి జస్ట్ మంచిగానే ఉంటుంది.
ఏముంది అలా అవసరం లేదు, మంచిగానే ఉంది.
ఎందుకంటే వన్ వీక్ ఒకసారి పైన పైన డస్టింగ్ చేస్తా, డబ్బాలను తుడిచి పెడతా. వన్ మంత్లో ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తా. ఇప్పుడు చేయక ఊరిళ్ళు వచ్చాక చేద్దాం అనుకున్నా, వచ్చేసరికి ఇంకా అవ్వలేదన్నమాట. అట్లా అయింది పరిస్థితి. కాబట్టి పని మ్యాక్సిమం తగ్గించుకుంటున్నాను. అంటే ఒక్కసారి తగ్గించుకోవడం అంటే ఏరే వాళ్ళు వచ్చి ఎవరు చేయరు, కానీ నాకు నేనుగానే కొంచెం కొంచెం ఏమంటారు పని వాయిదా వేస్తున్నా, రోజు ఒక పని అని. ఇదేమో చికెన్ కర్రీ కోసం, ఇదేమో మటన్ లివర్ కోసం చిన్న కడాయి.
ఏదో ఉత్త లివర్ మనం తినలేము యాక్చువల్గా. తినలేమంటే కర్రీలో ఎప్పుడైనా మటన్లో వస్తే అవి ఒక రెండు పీసులు అట్లా తినొచ్చు. చూడండి ఎలా ఉందో, వీడియోలో భలే కనిపిస్తుంది.
కలర్ చేంజ్ అయ్యిద్ది ఇప్పుడు ఉడికే కొద్దీ.
కాబట్టి ఏంటంటే ఇంకా బ్లడ్ బ్లడ్ రావాలంటే తప్పదు అప్పుడప్పుడు. కీమా కూడా తినాలంటగా.
మటన్ కీమానా?
ఇందాక కామెంట్ పెట్టారు ఎవరో.
ఎగ్స్ అన్నారు, పాలు అన్నారు, అరటి పండ్లు అన్నారు. నాకు ఎంత ట్రై చేసినా డెలివరీ టైంలో మందులు వాడినా, బ్లడ్ ఇంజెక్షన్ చేసినా, సిరప్స్ తాగినా కూడా కొన్ని బాడీలకి డాక్టర్ చెప్పింది తొందరగా పెరగదంట బ్లడ్, గైనకాలజిస్ట్ చెప్పారనమాట. కొంతమందికి తొందరగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఉన్న దాంట్లో నేను ఫస్ట్ ఉన్నా. దాంట్లో స్లోగా పెరిగిద్ది. ఈ టూ ఇయర్స్లో సిక్స్ ఉండేది. ఇద్దరు పిల్లలు డెలివరీ అప్పుడు కూడా నాకు six point one six point టూనే ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి ఆ ఫైల్స్. చాలా తక్కువ ఉండే బ్లడ్ బాటిల్స్ కూడా ఎక్కించారు నాకు డెలివరీ టైంలో.
ఎన్ని మందులు రాసినా, ఆవిడ ఎన్ని ఇంజక్షన్లు వేసినా నాకు బ్లడ్ అనేది పెరగకపోవడంతో ప్యాకెట్స్ ఎక్కిచ్చారనమాట, బాటిల్స్. కొన్ని బాడీలు తీరు అంతే. ఇంకా చాలా కష్టపడి టూ ఇయర్స్ నుండి సిక్స్ ఉండేదాన్ని ఎయిట్ పాయింట్ ఫైవ్ తీసుకొచ్చా ఈ మధ్య. బీట్రూట్, క్యారెట్, ఆకుకూరలు, పాలకూర, ఎగ్స్ కూడా బాగానే తిన్నా కదా.
ఉమ్, అప్పుడు అ- అంగన్వాడిలో కూడా ఇచ్చారు.
ఎగ్స్ ఫుల్ తిన్నా డైట్ చేసినప్పుడు. ఎవరికి రాక డైట్ చేసినప్పుడు eggs daily two three eggs.
అంగన్వాడిలోనా? కాదు. నీ ఆ, okay, పిల్లలకి ఇస్తారు కదా.
అంగన్వాడిలో ఎందుకు ఇస్తారు చెప్పు?
ఛీ, అంగన్వాడి అంటున్నా నేను.
ఎక్కడ వాడికి ఇచ్చారు ఈరోజు విరాట్కి నిన్న
ఏ ఆ,
అంగన్వాడిలో ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి.
ఆ, ఓకే.
అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇచ్చారు, తిన్నా అవి కూడా.
మరి అదే కదా నేను అన్నది.
అది క్లారిటీ చెప్పాలి మీరు, అంగన్వాడిలో ఇచ్చారు కదా అంటే.
నీ- అంగన్వాడి అంటే నువ్వు చదివేటప్పుడు చిన్నప్పుడు కాదు, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు.
నేను అంగన్వాడికి పోలే, డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ నేను.
అదే. ఆ, మన అప్పుడు ఏమో చేసారమ్మా అంగన్వాడిలో.
ఇప్పుడు చిన్నపిల్లల్ని జాయిన్ చేస్తారు కదా.
పం అంటే అలవాటు కావడానికి పంపిస్తున్నారు.
ఫైవ్ ఇయర్స్ వరకు ఆడుకోవడం తిరగడమే, ఫిఫ్త్ ఇయర్ రాగానే డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ ఇంకా.
స్కూల్. ఆ, అప్పుడు మనకి ఫస్టే ఇక తెలుగు మీడియమే కదా మరి. ఇప్పుడంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఈ అన్ని ఈ కేజీలు లేవు.
ప్రైమరీ ఫస్ట్ ఇవి ప్రీ క్లాసెస్ కూడా.
ఈ కేజీలు ఎక్కడ అప్పుడు?
ఫస్ట్ అలవాటు అవ్వడానికి కూడా ఒక స్కూల్ కదా.
ఆ, అది కేదా? అరే ఆ కేజీ అంటే ఆ,
పేరెంట్స్ ఉన్నా కూడా పంపిస్తారు.
ఏంది ఇలా ముక్కలు లావున్నాయా?
పేరెంట్స్ లావే ఉన్నాయి, లెగ్ పీస్ వేయించారు.
ఆ, చిన్న గిన్నె నువ్వు గిన్నె చిన్నది పెట్టినావు.
గిన్నె చిన్నది కాదు, ముక్కలు కూడా కొంచెం.
ఆ, కొట్టేటప్పుడు ఒక చిన్న చిన్నగా అనిపిస్తావు ఆ మొద్దు మీద.
ఇదే తొందరగా అయిపోయేటట్టుంది లివరు.
లేవది ఏముంది చెప్పు అని.
దీవెన్ బాబు కొత్తిమీర ఇవా ఫ్రిడ్జ్ లో ఉంది. నీకే తెలుసు, ఎవరికి తెలీదు. మా ఇంట్లో ఎక్కడ ఏముందో మా దీవెన్ బాబు తెలుసు ఫ్రిడ్జ్ లో మెయిన్ గా.
ఎందుకంటే ఊరికే తీసి చూస్తారుగా, తినడానికి ఏమున్నాయా, అదే తినడానికి ఏమున్నాయా అని చూస్తా ఉంటాడు ఊరికే.
లేదు వాడు అందిస్తాడు నాకు అన్ని.
అలా నన్ను దీవెన్
లివర్ ఫ్రై ఇలాగే చేయాలా, ఇంకా వేరేలాగా కూడా చేయొచ్చా?
ఏం చేసినావు అసలు నువ్వు?
తాలింపు వేసా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా, ముక్కలు వేసా, పసుపు వేసా, ఉప్పు కారం ధనియాల పొడి వేస్తా అంతే.
ఇంకా అంతే చేస్తారు, ఫంక్షన్ హాల్లో అట్టే చేస్తారు కదా.
లివర్ ఫ్రై చేస్తారు మీకు ఫంక్షన్ హాల్లో?
ఆ, చేసిర్రు, తిన్నా నేను.
అదృష్టవంతులు. మాకు బోటి, తలకాయ, మటన్, చికెన్ ఇవే వేసారు. లివర్ ఫ్రై మాత్రం ఎవరు వేయలే.
పావు కిలో వన్ ఫిఫ్టీ.
తీసుకొస్తున్నా నాని.
చికెన్ ఎంత తెలుసా? మన ఖమ్మంలో ఎంత చెప్పాను నీకు?
Two sixty rupees skin K G.
మ్మ్.
రెండు వందల అరవై రూపాయలు కేజీ స్కిన్తో.
స్కిన్లెస్ టూ ఎయిటీ కదా. ఇక్కడ ఎంత తెలుసా?
కొత్తిమీర తీసుకురా.
Two hundred.
కేజీయా? మరి అరకిలో తెచ్చుకున్నారు ఎందుకు? తింటాడు కాడు.
ఏమో.
తొందరగా చేసి నాకు కొడతా.
ఓకే.
అసలు ఖమ్మానికి అంత తేడా ఉంది.
నేను తొందరగా, నాకు ఆకలి వేస్తుంది, కళ్ళు మండుతున్నాయి, అన్నీ చేస్తున్నాయి.
అన్నీ లేస్తానే.
కారం కావాలి దీవెన్.
తెల్లగా ఉందండి.
కారం సరిపోయినట్టుందిగా.
అరే ఎవడ్రా నువ్వు? ఏమ్మా దీవెన్.
అమ్మో, ఏదో పేలింది. నాన్ వెజ్ డైలీ తినాలంటే బోర్ కొట్టేసింది. ఊర్లో ఉన్నప్పుడు దేవుళ్ళ దగ్గరికి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కాకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చికెన్ కర్రీ చేసింది, చికెన్ బిర్యానీ చేసింది. మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళిన రోజు చికెన్ పులుసు, చికెన్ ఫ్రై, చికెన్ బిర్యానీ చేసి చందనే వాళ్ళ చందనే వాళ్ళ
ఆ, ఆ రోజు నేను తినలే. పాపం రేణు మంచిగా చేస్తుంది.
చందన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరోజు చికెన్ తీసుకొచ్చాడు చందనయ్య. మారమ్మకి కోసినాం, రేణు వాళ్ళ కోడి, చందని వాళ్ళ కోడి, మేము ఒక కోడి కోసినాం, మూడు కోళ్ళు కోసినాం.
ఉమ్, ఉమ్.
ఆ తెల్లారి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అంత ముందు రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇవన్నీ అయిపోయి లాస్ట్కి మా అత్తగారి ఇంటికి పోయినప్పుడు మా అత్తయ్య కూడా చికెన్ తెచ్చి చి బగారా రైస్ చికెన్ చేయమన్నది, అక్కడ తిన్నాం.
బాగా చేస్తుంది.
మళ్ళీ వచ్చి నెక్స్ట్ డేకి హైదరాబాద్ వచ్చే ముందు అంటే ఇట్లా ఒక కార్యం ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మళ్ళీ మటన్ చికెను. మళ్ళీ వచ్చిన తర్వాత ఏం తినలే కదా మనం, చింత మటన్ తీసుకొచ్చారు మళ్ళీ.
ఇంకేం తినలే. ఆ, మొన్న ఆదివారం రోజు మటన్.
మళ్ళీ ఈరోజు chicken non veg.
Non veg అలవాటు ఉన్న వాళ్ళకి కామన్ అండి ఇంకా.
రెండు రోజులు వెజ్ తినంగానే కూరగాయలు ఏం లేకపోతే ఎగ్స్ చికెనే గుర్తొస్తుంది.
ఆ, ఎట్లా తి- బాయ్ అను ఆహా, అందులో ఎట్లా తింటారబ్బా నాన్ వెజ్ అంటాం కానీ తింటాం.
రెండు రోజులు వెజ్ తినంగానే మాకు కూడా బోరు కొడుతుంది ఒక టూ డేస్ అట్లా.
ఆ, ఈరోజు తిన్నాం అనుకోండి, ఏ, ఇది ఏం తింటారు అసలు నాన్ వెజ్ అనిపిస్తుంది. మళ్ళీ ఎల్లుండి మళ్ళీ తెచ్చుకోవాలనిపిస్తుంది. నాన్ వెజ్ తినేటోళ్ళకి తెలుస్తుంది.
పడితే తింటే మంచిదే ఒంటికి, కానీ ఎక్కువ తిను.
ఉమ్,
ఏదైనా అతి ప్రమాదమే, ఏదైనా సరే.
ఏదైనా సరే అతి మంచితనం కూడా ప్రమాదమే. ఓకే.
ఓకే, కొంచెం కారం కావాలి, ఫ్రిడ్జ్లో ఉంది డబ్బా, తీసుకురావాలి. నాకు లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రై కాదు కూరే, కానీ ఫ్రై లాగా వచ్చింది.
ఫ్రై లాగా వచ్చింది.
ఓన్లీ ముక్కలు ముక్కలే ఉన్నాయి కానీ అయిపోయింది. కాకపోతే కాసేపు మగ్గిస్తా, అంతా ఉడికిపోయింది చూడండి. ఇలాగే కదా చేసేది. ఇంకా వెరైటీగా టేస్టీగా ఏమైనా చేయొచ్చు అని చెప్పండి. ఇందాక ఇది ఒక్కటి తినబుద్ధి కాదు, ఎట్లనో ఉంటాయి పీసెస్, ఉట్టి తింటే కొంచెం రబ్బర్ రబ్బర్గా అంటే కొంచెం మటన్ తెచ్చుకొని మటన్లో మిక్స్ చేసుకొని తినాలంట చందన చెప్పి.
అట్లా రెండు ముక్కలు మటన్ వేసుకుని
పావు kilo mutton, half kilo liver mix చేస్తే కర్రీ అవుతుంది.
ఉమ్, ఓకే అండి, మళ్ళీ
కొంచెం కారం తీసుకొస్తా, అయిపోయిన తర్వాత చూద్దాం మళ్ళీ.
ఓకే అండి, లివర్ అయితే అయిపోయింది, చికెన్ అయితే అయిపోయింది, తినేస్తున్నాము. ఆకలి కూడా అవుతుంది, టైం కూడా అయింది, డిన్నర్ టైం. టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఉమానే తింటుంది, ఎందుకంటే మా ఉమా కోసం కాబట్టి తెచ్చింది. దేవుని బాబుకి కొంచెం చల్లన్న ఉంది అది పెట్టు.
ఉల్లిపాయలు కర్రీలో ఎక్కువైతాయి అని.
ఏంది ఆమ్లెట్లో కోసినట్టు కోసి దోశలోకి. ఓకే, ఉమా టేస్ట్ చూస్తుంది.
ఉప్పు అను,
అవి తింటే మెత్త మెత్తగా ఉంటాయి కదా పీసులు.
ఉప్పు అను.
పెరుగు
మటన్ అప్పుడప్పుడు ఒకటో రెండో చికెన్ వస్తే బాగా అనిపిస్తుంది, కానీ మొత్తం ఇది తినాలంటే.
లంచ్ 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 లంచ్.
టేస్ట్ బాగానే ఉంటుంది సేమ్.
ఉమ్,
నన్ను పెట్టి తీసుకోండి.
బాగుంది.
చల్లగా.
అమ్మ ఇంటి పెట్టుకున్నా.
తమ్ముడు కూడా పెట్టు మమ్మీ.
పడేది.
ఓకే, బాగుందంట అండి.
బాగుంది.
ఇంకా మేము కూడా తినేస్తాము. Okay, thank you thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
మిరపకాయలు పెడితే ఇంకా బాగుంటుంది.